నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ నిధులు కేటాయించకపోవడం నిరసిస్తూ ఇల్లందు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుండి ధర్నా కార్యక్రమం ప్రారంభించి ప్రధాన రహదారిపై భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక జైకే సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి మెమోరాండం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ ఈసారి కూడా తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్లో నిధులు కేటాయింపులు ఉంటాయి అని ఎదురుచూస్తున్న తెలంగాణ ప్రజలకు గుండు సున్నా పెట్టిన కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి బడ్జెట్లో కేటాయింపులు లేవు కదా, అసలు తెలంగాణ రాష్ట్రాన్నే మర్చిపోయారని, ఇలాంటి ప్రభుత్వ పాలనకు ప్రజలందరూ బుద్ధి చెప్పాలని ఈ క్రమంలోనే అంబేద్కర్కి మెమోరాండం అందించి నిరసన కార్యక్రమం నిర్వహించినట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్, మండల అధ్యక్షులు పులి సైదులు, మాజీ మున్సిపల్ చైర్మన్లు దమ్మలపాటి వెంకటేశ్వరరావు, అనసూర్య, ఐఎన్టీయూసీ నాయకులు జె వెంకటేశ్వర్లు, కాంగ్రెస్ నాయకులు జాఫర్, మడుగు సాంబమూర్తి, బొల్లా సూర్యం, మాజీ వార్డు కౌన్సిలర్స్, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, మాజీ వార్డు మెంబర్లు, అనుబంధ సంఘాల నాయకులు, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ మరియు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ నిరసన ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
బడ్జెట్ పై మోడీ మొండి వైఖరి, బడ్జెట్ పై మోడీ మొండి వైఖరి, తెలంగాణ రాష్ట్రంపై బీజేపీ మొండి వైఖరి, తెలంగాణ రాష్ట్రంపై బీజేపీ మొండి వైఖరి, తెలంగాణ రాష్ట్రంపై బీజేపీ మొండి వైఖరి,
మోడీ మొండి వైఖరి, బడ్జెట్ పై మోడీ మొండి వైఖరి, బడ్జెట్ పై మోడీ మొండి వైఖరి, Modi Modi Modi, BJP BJP
BJP మొండి వైఖరి, బడ్జెట్ పై బీజేపీ మొండి వైఖరి, మోడీ జోర్లేదనే మోడీ మోడీ మోడీ, బడ్జెట్ పై బీజేపీ మొండి వైఖరి, బడ్జెట్ పై మోడీ మొండి వైఖరి, తెలంగాణ రాష్ట్రంపై బీజేపీ మొండి వైఖరి, తెలంగాణ రాష్ట్రంపై బీజేపీ మొండి వైఖరి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి బడ్జెట్ తెలంగాణకి పూర్తిగా అన్యాయం చేసి 10 సంవత్సరాల క్రితం తెలంగాణను తెచ్చుకున్నటువంటి మనం మరి ఆ రోజు తెలంగాణ ఇచ్చేటప్పుడు పెద్దలు గౌరవనీయులు సోనియా గాంధీ గారు మనకు ఇచ్చినటువంటి హామీల్ని మరి అన్ని వర్గాల ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు. ఆ తర్వాత వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం మరి తెలంగాణని చిన్న చూపు చూస్తూ మరి ఈ బడ్జెట్లో తెలంగాణకు పూర్తిగా అన్యాయం చేసి అన్ని వర్గాల వారికి బడ్జెట్ అంతా కూడా కుదించి తెలంగాణని, తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణలో ఉన్న ప్రజలందరినీ కూడా మోసం చేసి విద్యార్థులను, ఉద్యోగస్తులను, కూలీ అమ్మాలి కూలీలను, అన్ని వర్గాల ప్రజలను మోసం చేసి బడ్జెట్ను అన్యాయం చేసినటువంటి పరిస్థితి. మరి తెలంగాణ ధనిక రాష్ట్రమైనటువంటి ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని విడదీసిన సందర్భంలో మరి ఎంతగానో అన్యాయానికి గురైంది. మరి బీజేపీ ప్రభుత్వం ఆ రోజు చెప్పినటువంటి కళ్ళబొల్లి మాటలు మనకందరికీ కూడా తెలుసు. మరి వచ్చినాక ఏ ఒక్కటి అమలు చేయకపోగా మరి తెలంగాణలో మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇందిరమ్మ ఇండ్లకు మరి హామీ ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇందిరమ్మ పేరు కానీ బీజేపీకి ఓర్చుకునే పరిస్థితి లేదు. మరి ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని అణగదొక్కాలి, అణిచివేయాలా, బడ్జెట్లో పూర్తిగా వాళ్ళ కుదించి వాళ్ళ ప్రభుత్వాలు కానీ కాంగ్రెస్ పార్టీ బతకొద్దనేటువంటి వ్యవస్థతో మొండి వైఖరితోటి వ్యవహరిస్తున్న తీరు మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ రకంగానే ప్రవర్తిస్తే పూర్తిగా తెలంగాణ ప్రభుత్వం వెనుకబడే పరిస్థితి ఉంది. తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వెనుకబడే పరిస్థితి ఉంది. కాబట్టి మనం దీన్ని ముక్త కన్నంతో నిలదీంచి మరి ఈ అన్యాయాన్ని మనం అందరం కూడా నిలదీయాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి మనందరం కూడా ఐకమత్యంతో బీజేపీ ప్రభుత్వం మీద గట్టి పోరాటం చేయాలా, సిగ్గు దిగొచ్చి మనకు అన్ని విధాలుగా న్యాయం చేసేంత వరకు కూడా మనం పోరాటాన్ని ఆపొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఇక్కడ తరలి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వాదులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మన మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వర మాజీ.
మరి ఇప్పుడే మనం ర్యాలీగా వచ్చి ఇప్పుడే అంబేద్కర్ గారికి వెనుక పూలదండలు వేసి వెనుక పత్రం వేయటం జరిగింది. మరి మనందరికీ తెలుసు, బీజేపీ ప్రభుత్వం మరి మొదటిసారి కూడా మోసం చేసింది, రెండోసారి కూడా మోసం చేసింది, మరి మూడోసారి కూడా ఇప్పుడు మోసం చేయడానికి ఉన్నది. కాబట్టి మరి మనందరికీ తెలియంది కాదు, ఆనాడు నల్లధనం తీస్తానన్నారు, ఫ్రీ అకౌంట్లో మహిళలకి డబ్బులు వేస్తానని మరి ఓట్లు దండుకొని బీజేపీ ప్రభుత్వం గద్దెనెక్కి ఇలా మోసం చేసిన సంగతి కూడా మనందరికీ తెలుసు. ఇవాళ ఈ రాష్ట్రంలో, మన తెలంగాణ రాష్ట్రంలో మరి మనం 10 సంవత్సరాలుగా మరి ఇవాళ పరిపాలించిన వాళ్ళందరి పరిస్థితి తెలుసు. మన సోనియమ్మ తెలంగాణ తల్లి మరి మనందరికి కూడా మరి మనకి తెలంగాణ ఇచ్చి మరి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాలంటే ఇలా ఈ బీజేపీ ప్రభుత్వం మరి ఇలాంటి బడ్జెట్లో మన తెలంగాణ రాష్ట్రానికి ఇంత అన్యాయం జరిగిందంటే ఇది బీజేపీ కుట్రల భాగమే అని మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఏది ఏమైనా మనందరం కూడా మరి కాంగ్రెస్ పార్టీగా మనందరం రేపు జరగబోయే స్థానిక సంస్థలలో కానీ, దేంట్లోనైనా మున్సిపల్ ఎన్నికల్లో కానీ, మరి జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ మనందరం కూడా మన సత్తా చూపాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా కంకణం కట్టుకొని కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేయాలని కోరుకుంటూ ఈ ర్యాలీలో అందరు పాల్గొన్నందుకు మహిళా సోదర సోదరిమణులు, మరి మాజీ చైర్మన్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు. జై కాంగ్రెస్.
దేశంలో భాగమని మన మోడీ గారు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అదే సందర్భంలో తెలంగాణ రాష్ట్రంపై వివక్షత చూపుతున్నటువంటి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో, అదేవిధంగా రాష్ట్రంలో 8 మంది ఎంపీలు ఉన్నారు, ఇద్దరు మంత్రులు ఉన్నప్పటికీ వారందరూ కూడా రాజీనామా చేసి తెలంగాణకి రావాల్సినటువంటి నిధులు రాబట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ.
కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ పేదల బడ్జెట్ కాదు, అది ధనికుల బడ్జెట్ అని చెప్పి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఇల్లందు హెడ్ క్వార్టర్లో కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులతో ఒక ర్యాలీ చేసి మరి మన రాజ్యాంగం రచించినటువంటి ప్రీతమ నేత అంబేద్కర్ గారికి వినతిపత్రం ఇచ్చే గొప్ప కార్యక్రమం ఈరోజు ఇక్కడ నడుస్తూ ఉంది. మోడీ గారికి ఒకటే విజ్ఞప్తి, తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మోసం చేసినటువంటి పరిస్థితి నాడు దేశంలో అందరినీ సమానంగా చూసేటువంటి రాజ్యాంగాన్ని కాలు రాసినటువంటి ప్రభుత్వం మోడీ ప్రభుత్వంగా మనందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వారు ఉన్నటువంటి 3 సార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని వారు ఉన్నటువంటి ఈ ప్రాంతం ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా పేదలకు ఇచ్చే కార్యక్రమం కాదది, ఒక ధనికులకు ఇచ్చేటువంటి కార్యక్రమంగా మనందరం కూడా భావించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు పేద రాష్ట్రం, నిరుపేదలు ఉన్నటువంటి ప్రాంతం, ఎక్కువగా గిరిజనుల ప్రాంతం, ఈ ప్రాంతానికి ఎలాంటి బడ్జెట్ రాకుండా అడ్డుకునేటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర మరి కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, వారితో పాటు వారి బృందం అందరూ కూడా వెంటనే రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది ఈ ప్రాంతం నుంచి. అదే కాకుండా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరూ కూడా సంక్షేమ పథకాలు గొప్పగా ప్రవేశపెడితే కేంద్రం ఉన్నటువంటి మోడీ గారు ఎలాంటి పథకాలు ఇవ్వకుండా మోసం చేసినటువంటి పరిస్థితులు మనందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రాబోయే ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంతో పాటు దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని ఏ విధంగా దించాలి, ఎలా ప్రయత్నం చేయాలి, దేశంలో కాంగ్రెస్ పార్టీ బతుకుంటేనే సంక్షేమ అభివృద్ధి పథకాలు పేదలకు అందే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. మిగతా ఏ పార్టీ ఉన్నా కూడా పేదల కోసం కాదు పెద్దల కోసం పనిచేసినటువంటి పార్టీలు చాలా ఉన్నాయి. దయచేసి అందరం కూడా ముక్తగణంతో ఈ బడ్జెట్ ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.